ఐపీఎల్లో పంజాబ్ చేతిలో వరుసగా 5 మ్యాచ్లలో ఓడిపోయిన చెన్నై వరుస పరాజయాల పరంపరకు తెరదించింది. శనివారం నాడు ధర్మశాలలో జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్పై సిఎస్కే 28 పరుగుల తేడాతోటి విజయం సాధించింది. టాస్ కోల్పోయి తొలుత బ్యాటింగ్ చేసిన సిఎస్కే నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 167 పరుగులు చేసింది. చెన్నై బ్యాటింగ్ తీరు చూస్తే పంజాబ్ చేతిలో వరుసగా ఆరవ పరాజయం తప్పదేమో అనిపించింది. సిఎస్కే ఇన్నింగ్స్లో ఆల్రౌండర్ Ravindra Jadeja 26 బంతుల్లో 3 ఫోర్లు 2 సిక్సర్లతోటి 43 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఆ తర్వాత కెప్టెన్ Rituraj Gaikwad 32 పరుగులతోటి, డారెల్ మిచెల్ 30 పరుగులతో పర్వాలేదనిపించారు. ధోనితో సహా మిగతా బ్యాటర్లు విఫలమైనారు. పంజాబ్ బౌలర్లలో Rahul Chahar, Harshal Patel చెరో 3 వికెట్ల చొప్పున తీయగా అర్షదీప్ సింగ్ 2 వికెట్లు, శామ్ కరణ్ మరో వికెట్ తీశారు. ఆ తర్వాత 168 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబు 7 పరుగులకే 2 వికెట్లు కోల్పోయి ఇబ్బందులో పడింది. కానీ ఓపెనర్ Prabhsimran, నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన Shashank Singh కలిసి మూడో వికెట్కు 36 బంతుల్లోనే 53 పరుగులు జోడించడంతో సిఎస్కేకు మరొక ఓటమి తప్పదేమో అనిపించింది. అయితే బ్యాటింగ్లో రాణించిన Ravindra Jadeja బౌలింగ్లో సైతం విజృంభించడంతో చకచకా వికెట్లను కోల్పోయింది పంజాబ్ కింగ్స్. Jadeja తో పాటు శాట్నర్, సిమర్జిత్ సింగ్, Tushar Deshpande కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి వికెట్లు తీయడంతో నిర్ణీత 20 ఓవర్లలో పంజాబు 9 వికెట్ల నష్టానికి 139 పరుగులు మాత్రమే చేసి 28 పరుగుల తేడాతోటి ఓడిపోయింది. పంజాబ్ బ్యాటర్లలో ఓపెనర్ Prabhsimran 30 పరుగులతోటే టాప్ స్కోరర్గా నిలవగా Shashank Singh 27 పరుగులు చేశాడు. మరే ఇతర బ్యాటర్ కూడా కనీసం 20 పరుగులు కూడా చేయకపోవడం విశేషం. ఇక సిఎస్కే బౌలర్లలో Ravindra Jadeja 3 వికెట్లు, Tushar Deshpande, సిమర్జిత్ సింగ్ చెరో 2 వికెట్లు తీయగా శాట్నర్, శార్దుల్ ఠాకూర్ చెరో వికెట్ తీశారు. ఇక ఈ విజయంతో సిఎస్కే పాయింట్ల పట్టికలో మూడవ స్థానానికి చేరి ప్లేఆఫ్స్కు మరింత చేరువగా రాగా పంజాబ్ 11 మ్యాచ్లలో 7వ ఓటమితోటి 8వ స్థానంలో నిలిచి ప్లేఆఫ్స్ రేసులో మరింత వెనుకబడింది. ఇదే సీజన్లో తమ హోమ్ గ్రౌండ్ అయినటువంటి చెపాక్లో తమను ఓడించినటువంటి పంజాబ్ కింగ్స్ పైన చెన్నై సూపర్ కింగ్స్ ఒక రకంగా ప్రతీకారం తీర్చుకున్నట్లయింది. ధర్మశాల వేదికగా ఆదివారం నాడు జరిగినటువంటి మ్యాచ్లో సిఎస్కే జట్టు పంజాబ్ కింగ్స్పై ఘన విజయాన్ని సాధించింది. తాము నిర్దేశించినటువంటి 168 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ను 139 పరుగులకే కట్టడి చేసింది సిఎస్కే. దీంతో 28 పరుగుల తేడాతోటి చెన్నై జట్టు గెలుపొందింది. సిఎస్కే బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేయడం వల్లే చెన్నైకి ఈ విజయం సొంతమైంది. తొలుత టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన చెన్నై నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 167 పరుగులు మాత్రమే చేసింది. చెన్నై ఇన్నింగ్స్లో పెద్దగా మెరుపులేమీ కనిపించలేదు. బ్యాటింగ్ ప్రారంభించిన చెన్నైకి ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. రెండో ఓవర్లోనే ఓపెనర్ రహానే అవుట్ అయ్యాడు. 9 పరుగులు చేసినటువంటి రహానే అర్షదీప్ సింగ్ బౌలింగ్లో భారీ షాట్కు ప్రయత్నించి రబాడాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన డారెల్ మిచెల్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్తో కలిసి ఇన్నింగ్స్ను నిర్మించే ప్రయత్నం చేశాడు. క్రీజులో నిలదొక్కుంటున్న ఈ జోడిని Rahul Chahar విడగొట్టాడు. 8వ ఓవర్లో తొలి బంతికి జితేష్ శర్మకు క్యాచ్ ఇచ్చి గైక్వాడ్ పెవిలియన్కు చేరాడు.
ఇక ఆ తర్వాత శివం దుబే రావడంతో తొలి బంతికే పరుగులేమీ చేయకుండానే డకౌట్ అయ్యాడు. అక్కడికి స్వల్ప వ్యవధిలోనే Harshal Patel బౌలింగ్లో మిచెల్ ఎల్బీగా వెనుదిరిగాడు. అప్పటికి జట్టు స్కోరు 75 పరుగులు మాత్రమే. కీలక వికెట్లు కోల్పోవడంతో చెన్నై కష్టాల్లో పడినట్లయింది. అయితే మిడిల్ ఆర్డర్లో వచ్చినటువంటి Ravindra Jadeja కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఓవైపు వికెట్లు పడిపోతున్నా ఒంటరి పోరాటం చేశాడు Ravindra Jadeja. 17 పరుగులు చేసిన మొయిన్ అలీ, 11 పరుగులు చేసిన షాట్నరు, 17 పరుగులు చేసినటువంటి శార్దుల్ ఠాకూర్ పర్వాలేదనిపించారు. వీరందరూ ఒక రకంగా రవీంద్ర Jadeja కు కొంత సహకారాన్ని అందించారు. చివర్లో ధోని కూడా నిరాశపరిచాడు. ధోని తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే డక్అవుట్ అయి వెనుదిరిగాడు. ఇక పంజాబ్ బౌలర్లలో Harshal Patel, Rahul Chahar చెరో 3 వికెట్లు పడగొట్టగా హర్షదీప్ సింగ్ 2 వికెట్లు, శామ్ కరణ్ 1 వికెట్ తీశారు. 168 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి పంజాబ్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 139 పరుగులకే పరిమితమైంది. పంజాబ్ టాప్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది. ఓపెనర్ Prabhsimran 30 పరుగులతోటి, Shashank Singh 27 పరుగులతోటి పర్వాలేదనిపించారు. బెయిర్స్టో, రోసో, శామ్ కరణ్, జితేష్ శర్మ, అశుతోష్ శర్మ పూర్తిగా విఫలమయ్యారు. చివర్లో Rahul Chahar 16 పరుగులతోటి, హర్ప్రీత్ బ్రారు 17 పరుగులతోటి, రబాడా 11 పరుగులతోటి కొంతలో కొంత ఆడటంతో పంజాబ్ ఆ మాత్రమైనా పోటీ ఇవ్వగలిగింది. చెన్నై బౌలర్లలో Jadeja 3 వికెట్లు పడగొట్టగా తుషార్, సిమర్జిత్ సింగ్ చెరో 2 వికెట్లు, మిచెల్ షాట్నర్, శార్దుల్ ఠాకూర్ తలో వికెట్ తీశారు. ఈ విజయంతో పాయింట్ల పట్టికలో చెన్నై 3వ స్థానానికి ఎగబాకింది. ఇటు బ్యాటింగ్లోనూ అటు బౌలింగ్లోనూ ఆల్రౌండ్ ప్రతిభ చూపినటువంటి రవీంద్ర Jadeja కు player of the match award లభించింది. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 167 పరుగులు చేసింది. ఆ జట్టులో ఓపెనర్ అజింక్య రహానే 7 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 9 పరుగులు మాత్రమే చేసి హర్షదీప్ సింగ్ బౌలింగ్లో రబాడాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ కెప్టెన్ Rituraj Gaikwad 21 బంతులు ఎదుర్కొని 4 ఫోర్లు 1 సిక్స్ తోటి 32 పరుగులు చేసి Rahul Chahar బౌలింగ్లో జితేష్ శర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి డారెల్ మిచెల్ 19 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు 1 సిక్స్ తోటి 30 పరుగులు చేసి Harshal Patel బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి శివం దూబే తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే Rahul Chahar బౌలింగ్లో జితేష్ శర్మకు క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయి వెనుదిరిగాడు. ఇక మొయిన్ అలీ 20 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 17 పరుగులు చేసి శామ్ కరణ్ బౌలింగ్లో బెయిర్స్టోకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. Ravindra Jadeja ఈ మ్యాచ్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. 26 బంతులు ఎదుర్కొన్నటువంటి Ravindra Jadeja 3 ఫోర్లు 2 సిక్స్లతోటి 43 పరుగులు చేసి హర్షదీప్ సింగ్ బౌలింగ్లో శామ్ కరణ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక శాట్నర్ 11 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 11 పరుగులు చేసి Rahul Chahar బౌలింగ్లో శామ్ కరణ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. శార్దుల్ ఠాకూర్ 11 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు 1 సిక్సర్ తోటి 17 పరుగులు చేసి Harshal Patel బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు.
ఇక మాజీ captain wicket keeper MS Dhoni తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే Harshal Patel బౌలింగ్లో బౌల్డ్ అయి వెనుదిరిగాడు. Tushar Deshpande ఒక బంతి ఎదుర్కొని పరుగులేమి చేయకుండా నాటౌట్గా నిలవగా, రిచర్డ్ గ్లీసన్ 2 బంతులు ఎదుర్కొని 2 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో సిఎస్కే 9 వికెట్ల నష్టానికి 167 పరుగులు చేసింది. ఇక పంజాబ్ బౌలర్లలో Rahul Chahar, Harshal Patel చెరో 3 వికెట్లు తీయగా అర్ష్దీప్ సింగ్ 2 వికెట్లు, శామ్ కరణ్ 1 వికెట్ తీశారు. అయితే Harshal Patel కానీ Rahul Chahar కానీ అద్భుతంగా బౌలింగ్ చేశారు. వారిద్దరూ చెరి 3 వికెట్లు తీయటమే కాకుండా పరుగులను కూడా బాగా నియంత్రించారు. Harshal Patel ఓవర్కి 6 చొప్పున పరుగులు ఇస్తే Rahul Chahar ఓవర్కి 5.8 చొప్పున మాత్రమే పరుగులు ఇచ్చి మరి పరుగులు నియంత్రించడం జరిగింది. ఇక్కడ హర్ప్రీత్ బ్రార్ మాత్రము తను వేసినటువంటి ఒకే ఓవర్లో 19 పరుగులు ఇవ్వడంతో అతనికి తిరిగి బౌలింగ్ ఇవ్వలేదు. ఇక 168 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి పంజాబ్ కింగ్స్ ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. బెయిర్స్టో, రోసో వెంట వెంటనే అవుట్ కావడంతో కష్టాలు పడింది. కానీ ఆ తర్వాత Prabhsimran, Shashank Singh ఇద్దరు కలిసి చక్కగా ఆడటంతో పంజాబ్ విజయం సాధిస్తుందేమో అనిపించింది. కానీ ఆ తర్వాత మళ్ళీ చకచకా వికెట్లు కోల్పోయి ఓటమి పాలైంది. ఓపెనర్ Prabhsimran 23 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు 2 సిక్స్లతోటి 30 పరుగులు చేసి Ravindra Jadeja బౌలింగ్లో రిజ్వీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ బెయిర్స్టో 6 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 7 పరుగులు చేసి Tushar Deshpande బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి రౌసో 3 బంతులు ఎదుర్కొని పరుగులు ఏమీ చేయకుండానే Tushar Deshpande బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Shashank Singh 20 బంతులు ఎదుర్కొని 4 ఫోర్లతోటి 27 పరుగులు చేసి శాట్నర్ బౌలింగ్లో సిమర్జిత్ సింగ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కెప్టెన్ శామ్ కరణ్ 11 బంతులు ఎదుర్కొని 7 పరుగులు మాత్రమే చేసి Ravindra Jadeja బౌలింగ్లో శాట్నర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వికెట్ కీపర్ జితేష్ శర్మ తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే సిమర్జిత్ సింగ్ బౌలింగ్లో ధోనికి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. ఇక అశుతోష్ శర్మ 10 బంతులు ఎదుర్కొని కేవలం 3 పరుగులు మాత్రమే చేసి Ravindra Jadeja బౌలింగ్లో సిమర్జిత్ సింగ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక హర్ప్రీత్ బ్రార్ 13 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 17 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. Harshal Patel 13 బంతులు ఎదుర్కొని 1 4 1 6 తోటి 12 పరుగులు చేసి సిమర్జిత్ సింగ్ బౌలింగ్లో సమీర్ రిజ్వీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Rahul Chahar 10 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు 1 సిక్సర్ తోటి 16 పరుగులు చేసి శార్దుల్ ఠాకూర్ బౌలింగ్లో బౌల్డ్ కాక చివరిలో బ్యాటింగ్ వచ్చినటువంటి రబాడా 10 బంతులు ఎదుర్కొని 1 సిక్సర్ తోటి 11 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో పంజాబ్ కింగ్స్ 9 వికెట్ల నష్టానికి 139 పరుగులు చేసి 28 పరుగుల తేడాతోటి ఓటమి పాలైంది. ఇక సిఎస్కే బౌలర్లలో Ravindra Jadeja అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 4 ఓవర్లు వేసినటువంటి Jadeja 20 పరుగులు మాత్రమే ఇచ్చి 3 కీలకమైన వికెట్లు పడగొట్టాడు. అంటే Jadeja ఓవర్కి సగటున 5 చొప్పున మాత్రమే పరుగులు ఇచ్చి పరుగులను బాగా నియంత్రించడమే కాకుండా వికెట్లను సైతం పడగొట్టాడు. ఇక సిమర్జిత్ సింగ్, ఆ తర్వాత Tushar Deshpande వీరిద్దరు కూడా చెరో 2 వికెట్లు తీయడం జరిగింది. ఆ తర్వాత మిచెల్ శాట్నర్, శార్దుల్ ఠాకూర్ వీరిద్దరు కూడా చెరో వికెట్ తీయడం జరిగింది. శార్దుల్ ఠాకూర్ 2 ఓవర్లు వేసి ఓవర్కి సగటున 6 పరుగులు మాత్రమే ఇవ్వగా మిచెల్ శాట్నర్ అద్భుతంగా బౌలింగ్ చేసిండు. ఒక వికెటే తీసినప్పటికీ 3 ఓవర్లలో కేవలం 10 పరుగులు మాత్రమే ఇచ్చాడు. అంటే ఓవర్కి 3.3 చొప్పున పరుగులు ఇచ్చి పరుగులను బాగా నియంత్రించి విజయంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. ఇక ఈ మ్యాచ్ తర్వాత తాజాగా పాయింట్ల పట్టికను మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ విజయంతో సిఎస్కే పాయింట్ల పట్టికలో 3వ స్థానానికి ఎగబాకింది. మొత్తం 11 మ్యాచ్లు ఆడినటువంటి సిఎస్కే 6 విజయాలు 5 పరాజయాలతోటి 12 పాయింట్లు సాధించి ఎల్ఎస్జీ ఎస్ఆర్హెచ్తో పాటు సమానంగా 12 పాయింట్లతో ఉన్నప్పటికీ మెరుగైన నెట్ రన్ రేటు ఉండటం వల్ల సిఎస్కే 3వ స్థానంలో, ఎల్ఎస్జీ 4వ స్థానంలో, ఎస్ఆర్హెచ్ 5వ స్థానంలో ఉంది. అంటే ఇప్పటివరకు 4వ స్థానంలో ఉన్నటువంటి ఎస్ఆర్హెచ్ 5వ స్థానానికి పడిపోయింది. కాకపోతే ఏంటంటే ఎస్ఆర్హెచ్ 10 మ్యాచ్లు ఆడితే సిఎస్కే 11 మ్యాచ్లు ఆడింది. ఇక ఈ ఓటమితోటి పంజాబ్ కింగ్స్ ఒక రకంగా ప్లేఆఫ్స్కి మరింత దూరమైంది. 11 మ్యాచ్లలో 7వ ఓటమిని నమోదు చేసుకున్నటువంటి పంజాబ్ కింగ్స్ 4 విజయాలు 7 ఓటములతోటి 8 పాయింట్లు మాత్రమే సాధించి ఆర్సీబీ జీటీతో సమానంగా నిలిచిన ఆర్సీబీకి కొంత మెరుగైన నెట్ రన్ రేటు ఉంది. ఎందుకంటే నిన్న జరిగినటువంటి మ్యాచ్లో ఆర్సీబీ భారీ తేడాతోటి జీటీ మీద గెలవటం వల్ల మెరుగైన నెట్ రన్ రేటు వల్ల 7వ స్థానానికి ఆర్సీబీ వస్తే 8వ స్థానంలోకి ఇప్పుడు ప్రస్తుతము పంజాబ్ కింగ్స్ నిలిచింది. ఇక తొలి స్థానంలో రాజస్థాన్ రాయల్స్, సెకండ్ ప్లేస్లో కేకేఆర్ ఉండగా ఆ తర్వాత 6వ స్థానంలో డీసీ, 7వ స్థానంలో ఆర్సీబీ, 8వ స్థానంలో పీబీకేఎస్, 9వ స్థానంలో గుజరాత్ టైటన్స్, 10వ స్థానంలో ముంబై ఇండియన్స్ ఉంది. మొత్తంగా రాజస్థాన్ రాయల్స్ తర్వాత కేకేఆర్, కోల్కతా నైట్ రైడర్స్ దాదాపుగా ప్లే ఆఫ్స్ బెర్తులను దాదాపు ఖాయం చేసుకున్నవి. ఇక మిగిలిన 2 స్థానాల కోసం సిఎస్కే, ఎల్ఎస్జీ, ఎస్ఆర్హెచ్ మధ్య గట్టి ఫైటు జరగబోతుంది. రేపు జరగబోయేటువంటి మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ గెలిస్తే మాత్రము ప్లే ఆఫ్స్ దిశగా మరొక భారీ ముందడుగు వేస్తుంది ఎస్ఆర్హెచ్. డీసీ, ఆర్సీబీ ఈ రెండు జట్లు కూడా కొంత పోటీలో ఉన్నప్పటికీ అవకాశాలు తక్కువే. ఎందుకంటే అవి ఆల్రెడీ 11 11 మ్యాచ్లు ఆడేసి కేవలము 5-4 విజయాలు మాత్రమే సాధించినాయి. కాబట్టి మిగిలిన 2 బెర్తుల కోసము ఇటు సిఎస్కే, ఎల్ఎస్జీ, ఎస్ఆర్హెచ్ మధ్య గట్టి పోటీ ఉందని చెప్పవచ్చు.